అన్ని రకాల వరి పంట మీద ఐదు వందల బోనస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. మీకు నిజంగా సన్న రకాన్ని ప్రోత్సహించాలనుకుంటే మీరు సన్న రకానికి వెయ్యి రూపాయలు ఇవ్వండి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మేము వెయ్యి రూపాయల బోనస్ ఇస్తామని చెప్పాము. కానీ మీరు ఐదు వందలు ఇస్తామన్నారు. ఈ రోజు ఐదు వందలు కూడా మీ మొక్కలు లేవు. ఎప్పుడు ఇస్తారో తెలియదు. రైతు బంధు పేరు మార్చి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఏమైందని అడుగుతా ఉన్నాను. ఎప్పటి నుంచి ఇస్తారు చెప్తారా? కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే పరిస్థితి లేదు. ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఈరోజు గాలికి వదిలేసి ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఢిల్లీ చుట్టూ తిరగడము, కాంగ్రెస్ పార్టీకి సూట్ కేసులు మోయడము మాత్రమే సరిపోయింది తప్ప telangana కొరగబెట్టింది ఏమీ లేదు. ఈ రాష్ట్రంలో రైతు వ్యతిరేకత కూడగట్టడానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పది సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఐదు నెలలలో అంతకంటే ఎక్కువ వ్యతిరేకత కూడగట్టుకున్నది. భారతీయ జనతా కిసాన్ మోర్చా ద్వారా మేము మా పార్టీ కార్యకర్తలందరికీ మనవి చేస్తా ఉన్నాను, ఎల్లండి, ఎక్కడెక్కడ ఐకేపీ సెంటర్స్, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో ఈ కేంద్రాలలో వెళ్లి రైతులకు అండగా నిలబడండి. రైతులకు పూర్తి రకాలుగా వాళ్ళకు కావలసినటువంటి మంచినీటి సౌకర్యం గాని, కనీసము ఇక్కడ మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ అమ్మ చెప్తా ఉంది రైతు, నేను ఐదు గంటలకు వచ్చానని. మరి కనీసం మంచినీటి సౌకర్యం లేదు వాళ్ళకు, ఎండకు ఉండడానికి నీడ లేదు, ధాన్యం తడిచిపోతా ఉన్నాయి, మొలకలు వెళ్తా ఉన్నాయి. ఏ రకంగా ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని కౌలు రైతులు ఇబ్బందులకు గురవుతా ఉంటే కనీస కనికరం లేకుండా ఈ ప్రభుత్వము వ్యవహారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.